హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam Vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీని, అంతేకాక మీకు ఇష్టమైన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తక రచయితని. ముందుగా మీ అందరికీ కూడా ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. తెలంగాణ dsc మనకు ప్రైమరీకి విడుదలైంది. ఆబ్జెక్షన్స్ కూడా వారు టైం ఇవ్వడం జరిగింది. అందరూ కూడా అదే పనిలో ఉన్నారు. కానీ చాలామందికి ఏంటంటే మాకు ఇంత స్కోర్ వచ్చింది, మాకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉందా అనే ఒక ఉద్వేగానికి గురవుతున్నారు. ఆశలు పెట్టుకోవాలా లేదా, లేక మళ్ళీ ప్రిపేర్ కావాలా లేదా అంటే ఏ కామన్ సెన్స్ ఉన్న వ్యక్తి కానీ అనుభవం ఉన్న వ్యక్తి కానీ మీ మార్కులకు జాబ్ వస్తుంది అనే విషయం చెప్పలేము. కాకపోతే మనము మరి ఎలా, నా పరిస్థితి ఏమిటి, మరి నేను ఆశలు పెట్టుకోవాలా లేదా అనే ఒక సందేహం ఉంటుంది. ఎందుకంటే ఆశ ఆశయం అనేటువంటిది రెండు కూడా మన జీవిత లక్ష్యాలు కాబట్టి మీరు ఎంతగానో కష్టపడ్డారు కాబట్టి ఖచ్చితంగా మీరు ఎక్స్పెక్ట్ చేయడంలో ఏమాత్రం తప్పు లేదు. మొత్తం కూడా మనకు తెలుసు, 107 షిఫ్టులలో పరీక్ష జరిగింది. 107 షిఫ్టులలో ఒక్కొక్క షిఫ్ట్లో ఒక్కొక్కరికి మార్కులు వచ్చాయి. మరి మీకు ఉద్యోగం వస్తుందా లేదా అని చెప్పాలంటే ఒకప్పుడు ఒక్క మార్క్తో జాబ్ పోయేది, తర్వాత హాఫ్ మార్క్ వచ్చింది, తర్వాత ఇప్పుడు పాయింట్ వాల్యూలో ఉంది. ఎందుకంటే తెలంగాణ dsc కంటే ముందుగా మీకు తెలుసు టెట్ జరిగింది. ఆ టెట్ మార్కులు వచ్చిన తర్వాత కూడా చాలా ప్రాముఖ్యత పెరిగింది. dsc అభ్యర్థులకు ఆ టెట్ మార్కులు తోడవడంతో చాలామంది మార్కులు పెంచుకున్నారు. అయితే మాకు స్కోర్కు మార్కులు వస్తాయా, ఈ జాబ్ వస్తుందా ఈ మార్కులకు అంటే ఖచ్చితంగా చెప్పలేనటువంటి పరిస్థితి. ఎందుకు చెప్పలేము అంటే మీది ఏ డిస్టిక్, మీది ఏ క్యాస్టు, మీ దగ్గర ఎన్ని పోస్టులు ఉన్నాయి, మీకంటే ముందు ఎంతమంది ఉన్నారు, మీ తర్వాత ఎంతమంది ఉన్నారు, దాంట్లో మీ స్థానం ఏమిటి అనేటువంటి అంశాలను పరిగణలోకి తీసుకోకుండా మనం ఆశలు పెట్టలేము. కాబట్టి 60 వస్తే వస్తుంది, 70 వస్తే వస్తుంది, 70 వస్తే వస్తుందని చెప్పలేము, రాదని చెప్పలేము, 50 వస్తే రాదని కూడా చెప్పలేము. ఆయా కేటగిరీని బట్టి, జిల్లాని బట్టి, లోకాలిటీని బట్టి, అంటే లోకల్ నాన్ లోకల్ని బట్టి మనము జడ్జి చేయాల్సి ఉంటుంది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని దేన్నైనా మనం శాస్త్రీయంగా అధ్యయనం చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఒక గూగుల్ ఫామ్ను పెట్టడం జరిగింది, మన టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టడం జరిగింది, మన యాప్లో పెట్టడం జరిగింది. కాబట్టి మీరు అందరూ కూడా నింపండి, ఖచ్చితంగా జెన్యున్గా నింపండి. ఇది ఎమోషనల్ గేమ్, తప్పు నింపకండి. ఇప్పటికే HWO విషయంలో చాలా మనం శాస్త్రీయంగా అధ్యయనం చేసి ఇది ఒక అవకాశము, ఇది ఒక ట్రెండ్ అని చెప్పడం జరిగింది. మరొక విషయం, చాలామంది అభ్యంతరాలు తెలియజేయట్లేదు. చాలామంది 99% మనము గతంలో ఒక నెంబర్ ఇచ్చాము, వాట్సాప్ నెంబర్. ఆ నెంబర్కి వారు ఏవైతే తప్పు అనుకుంటున్నారో ఆ ప్రశ్నలు పెడుతున్నారు, విత్ ప్రూఫ్తో సహా, మిగతా సబ్జెక్టులు మిగతా సెషన్లతో సహా ప్రూఫ్స్ పెడుతున్నారు. కాబట్టి ఇప్పుడు మనం ఎలాగూ పరీక్ష రాయలేము, మార్కులు పెంచుకోలేము. కాబట్టి మన దగ్గర ఉన్న ఒకే ఒక అవకాశం ఏంటంటే ప్రశ్నాపత్రాల్లో మీకు తప్పులు అనిపిస్తే, మీకు ఖచ్చితంగా అది డౌట్ అనిపిస్తే మా దృష్టికి తీసుకురండి. మేము పూర్తిగా అధ్యయనం చేసి టెలిగ్రామ్ గ్రూప్లో మేము ఖచ్చితంగా పెడతాం. ఖచ్చితంగా మార్కులు తారుమారు అవుతాయి. ఎందుకంటే మన VIDYA DRUKPADHAALU సబ్జెక్టులో సైకాలజీలో కానీ, ఫిలాసఫీలో కానీ, సోషియాలజీ కానీ బాగా తప్పులు దొరలాయి. ఖచ్చితంగా ప్రతి సెషన్లో కూడా మనకు మార్కులు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ బాధ్యత ఆ సబ్జెక్ట్ వరకు నేను తీసుకుంటాను. మిగతా సబ్జెక్టులు కూడా మీ దృష్టికి వస్తే మీరు నెగ్లెక్ట్ చేయకుండా ఆ అభ్యంతరాలను పెట్టే ప్రయత్నం చేయండి. గూగుల్ ఫామ్ డిస్క్రిప్షన్లో కూడా ఉంది, పూర్తిగా నింపండి. ఒక 2-3 రోజులు దానిపైన డిస్ట్రిక్ట్ వైజ్గా పెట్టాం, క్యాస్ట్ వైజ్గా పెట్టాం, సబ్జెక్ట్ వైజ్గా పెట్టాం, సబ్ క్యాస్ట్ వైజ్గా పెట్టాం, హాల్ టికెట్ నెంబర్ పెట్టాం, ఫోన్ నెంబర్ పెట్టాం. చాలా జెన్యున్గా మీరు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కువ మందికి షేర్ చేయండి, అప్పుడు మాత్రమే మన స్థానం తెలుస్తుంది. మనం ప్రశాంతంగా అయినా ఉండొచ్చు, ధైర్యంగానైనా ఉండొచ్చు, లేదంటే ఇంకో పరీక్షకైనా ప్రిపేర్ కావచ్చు. కాబట్టి ఈ ఒక ఎమోషనల్ గేమ్లో మనం బలి కాకుండా ఉండాలంటే ఏదైనా శాస్త్రీయంగా మిగతా వాళ్ళతో కంపేర్ చేయకుండా మనకొచ్చిన మార్కులే ప్రాధాన్యంగా తీసుకొని మనం చెప్పలేము అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మీరందరూ కూడా గూగుల్ ఫామ్ నింపండి, అభ్యంతరాలు తెలియజేయండి. గత వీడియోలో నేను ఒక వాట్సాప్ నెంబర్ ఇచ్చాను, అక్కడ ప్రూఫ్తో సహా పెట్టండి. మేము పూర్తిగా అధ్యయనం చేస్తున్నాం. అన్నిటికీ ప్రూఫ్స్ 1-2 రోజుల్లోనే మనం మన టెలిగ్రామ్ గ్రూప్లో పెడతాం. టెలిగ్రామ్ గ్రూప్లో ఫామ్ కూడా పెడతాం. మీరందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. All the best.